అమరావతిలో మంత్రి నారా లోకేష్ భావోద్వేగంగా పార్టీ కార్యకర్తల త్యాగాలను గుర్తు చేశారు. ఎన్నికల సమయంలో నామినేషన్ పత్రాలు లాక్కోవాలని యత్నించిన సందర్భంలో మీసం తిప్పి సవాల్ విసిరిన అంజిరెడ్డి తాత తనకు ఎన్నటికీ మరిచిపోలేని స్ఫూర్తి అని చెప్పారు. రక్తం కారుతున్నా పోలింగ్ ఏజెంట్గా చివరి వరకు నిలబడ్డ మంజుల ధైర్యం, ప్రాణాలు పోతున్నా జై తెలుగుదేశమని నినదించిన తోట చంద్రయ్య ఆత్మవిశ్వాసం పార్టీకి నిజమైన బలమని లోకేష్ పేర్కొన్నారు.
అన్నాడు. ఇంకో తల్లి ఉంది, మంజుల గారు. పల్నాడులో ఏకంగా పల్నాడులో ఏకంగా ఆమె బూత్ దగ్గర కూర్చుని వాళ్ళు రిగ్గింగ్ చేసేదానికి ప్రయత్నిస్తే అడ్డు తిరిగారు, కత్తులతో దాడి చేశారు. రక్తం కారుతున్నా కూడా అక్కడ కూర్చుని పోలింగ్ అయిన తర్వాతనే హాస్పిటల్కి వెళ్ళిన మంజుల గారే మీ లోకేష్కి స్ఫూర్తి. తోట చంద్రయ్య రోడ్డు మీద పడుకోబెట్టారు. ఏకంగా వాళ్ళ నాయకుడికి పార్టీకి జై చెప్తే వదిలిపెడతానన్నారు. కానీ చంద్రయ్య ఏం చెప్పాడు? జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు అని చెప్పి ప్రాణాలే కోల్పోయారు. తొంభై నాలుగు శాతం సీట్లు గెలిచామంటే దాని వెనకాల.